నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. జగన్ ప్రభుత్వంలో రైతులను పట్టించుకున్న పాపాన పోలేదని తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఏఎంసీ కార్యాలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లికి చెందిన రైతుల పనిముట్ల పంపిణీ సభలో వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గత వైసీపీ ప్రభుత్వాన్ని సున్నితంగా విమర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రైతులకు అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతూ వ్యవసాయ పనిముట్ల ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చారని, గత ప్రభుత్వంలో రైతులను పట్టించుకున్న పాపాన పోలేదని పోలేదని ఇదే కాకుండా డక్కిలి మండలం ఆల్తూరుపాడు రిజర్వాయర్ను గత మన ప్రభుత్వంలో శంకుస్థాపన చేసి చురుగ్గా పనులు సాగి లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలన్న యోచనతో రీటె ముందుకు పోతుంటే రీటెండరింగ్ పేరుతో పనులు జరగకుండా ఆపడమే కాకుండా ఆల్తూరుపాడు రిజర్వాయర్కు కేటాయించబడిన చెరువు కింద సాగు పొలాలను బీడు భూములుగా మార్చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానికే దక్కుతుందని అన్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, మే నెల నాటికి రిజర్వాయర్ పనులు ప్రారంభం అవుతాయని తెలిపారు. అనంతరం సబ్సిడీల్లో మంజూరు అయిన వ్యవసాయ పనిముట్లను రైతులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తమ్మిరెడ్డి తనూజ, ఏడి నాగార్జున సాగర్, డక్కిలి మండలం ఏవో భారతి, బాలాపల్లి మండలం వ్యవసాయ అధికారిని శిరీష, వెంకటగిరి మండల అగ్రికల్చర్ అధికారి సుజాతలతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు ఆలోచించి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఫిఫ్టీ పర్సెంట్కే ఈరోజు వస్తువులు ఇవ్వడం జరుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై వేలు ఉంటే పదివేలే. అందుకని రైతులు ఏ విధంగా ఆదుకోవాలని ఆలోచిస్తాడు, రైతుల పక్షపాతి చంద్రబాబు నాయుడు చెప్పడం కూడా చెప్పడం తప్పదు. ఎప్పుడు ఆలోచిస్తూ రైతులకు ఏం చేస్తే బాగుంటుందని చెప్పని కూడా చర్చిస్తూ ఉంటారు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వంలో అన్ని రకాలుగా కూడా ఆదుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తూ, ఇంకా ఏమేమి కావాలో అవన్నీ కూడా లిస్ట్ ఇస్తే నేను కూడా మాట్లాడి తెప్పిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ ఏమి ఒక పనిముట్టించిన దాఖలాలు కూడా లేవు. రాష్ట్రంలో మన తెలుగుదేశం ప్రభుత్వంలో గోళాలు అసలు ఉన్నాయి కొన్ని, అవి కూడా ఇవ్వాల ఇచ్చారా? ఇవ్వలేదు కదా, ఏమి ఇవ్వాల. కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ రైతులంటే చంద్రబాబు నాయుడు ఏం చేసినా తక్కువ అని చెప్పనేసి కూడా అంటా ఉంటారు. ఏమేమి అవసరాలు వాటిని ఖచ్చితంగా ఫాలో చేసి తెచ్చిస్తామని చెప్పడం కూడా తెలియజేస్తూ అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వర్క్ కూడా స్టార్ట్ చేశాడు నెల్లూరు కాంట్రాక్టర్ ఆయన. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాంట్రాక్ట్ రద్దు చేసి మళ్ళా టెండర్లు పిలిచి కడపోళ్ళకి ఇచ్చి ఆ కడపోళ్ళు ఇరవై ఏడు పర్సెంట్ చేసి అడ్రస్ లేకుండా మళ్ళా క్యాన్సిల్, మళ్ళా ఇప్పుడు ప్రాసెస్ చేస్తాం. మోస్ట్లీ మే టెండర్కి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే ఆల్తూరుపాడు రిజర్వాయర్ అంటేనే వెంకటగిరి కానీ, కాళహస్తి కానీ, తిరుపతి కానీ డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా వ్యవసాయానికి కూడా తొంభై ఐదు వేల ఎకరాలకి నీళ్లు ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాను. అదే ఆయన కనుక క్యాన్సిల్ చేయకుండా ఉంటే, కంటిన్యూ చేసి ఉంటే ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ కూడా పూర్తి అయ్యేది. కాబట్టి మళ్ళా ఇప్పుడు చంద్రబాబు నాయుడు దాన్ని ప్రాసెస్ చేయమని చెప్పారు, చేస్తున్నాం. తొందరలో మే నెలలో టెండర్ కూడా రావచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
Okay sir, okay sir.
Spray ready తెప్పించేది. పులి జాన్ రెడ్డి గారు మోపూరు, మంచి రైతు వారు. తైవాన్ స్ప్రేని ఈశ్వరరెడ్డి గారికి అందజేస్తున్నారు మన గౌరవ ఎమ్మెల్యే సారు. అట్లాగే
ఇంక తీసుకోండి.
అందిస్తున్నాం మన సార్ ద్వారా నలభై ఆరు వేల రూపాయలు రాయితీ ఉంటుంది.
అయిపోయింది బాబు. ఉండు, నువ్వు ఓకేలు చెప్పుకో.
శివారెడ్డి గారు కూడా ఎలిజిబులా?
శివారెడ్డి గారిది
ఒక అరగంట అరగంట అరగంట.
ఇంకా అది కూల్ అయ్యేలా కొనలేను. వద్దులే.
ఏమి ఇవ్వలేదు సార్.
కాలేదు, మనం ఐదు సంవత్సరాలు కాలేదు.
మనం చేసినట్టు మళ్ళీ ఇంకేం చేతులు కట్టుకుని మొన్న
మహేష్ అని దీంట్లో ఏఎస్పీ ఇది
పైన పైన మీటింగ్ హాలు అంతా.
ప్రసాద్ నాయుడు కట్టించారు పైన రూమ్. ప్రసాద్ నాయుడు కట్టించారు పాపం పైన రూమ్. వస్తున్నాం.